ఓం సాయిరాం. saibaba అంటేనే నమ్మిన వారికి నిలువెత్తు బంగారం. సాయి అనగానే ఓయ్ అని పలికే నిజస్వరూపం. అలాంటి saibaba vishwaroopam ఎలా ఉంటుందో, ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. మనం రెండు కళ్ళతో ఒక్కసారి ఆయన విశ్వరూపాన్ని చూడగలమా? ఇలా ఎన్నో సందేహాలు కలుగుతాయి. ఇక అసలు విషయానికొస్తే Telangana రాష్ట్రంలో Hyderabad కు 35 కిలోమీటర్ల దూరంలో nalgonda జిల్లాలో కొలువై ఉన్న శ్రీ సాయి సేవా ఆశ్రమం. చక్కని పంట పొలాల మధ్యలో ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన ప్రాంగణంలో saibaba వారి మందిరాన్ని చాలా చక్కగా నిర్మించారు. ఉదయం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు వివిధ రకాల సేవలు, ఆరతులతో భక్తులకు saibaba వారు అభయసాయిగా దర్శనం ఇస్తారు. 2010వ సంవత్సరంలో ఈ మందిర నిర్మాణం ప్రారంభమైంది. 2012వ సంవత్సరంలో శతకోటి సాయినామ మహాయజ్ఞం జరిగింది. మందిరం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి కొబ్బరికాయను కొట్టి మెట్లపై నుండి అభయసాయిని దర్శించినచో కోరిన కోరికలు తీర్చునని భక్తులకు నమ్మకం. భక్తులు రాసిన సాయికోటి పుస్తకాలను ఈ మందిరంలోని ఒక స్తూపంలో భద్రపరిచారు. ప్రతి సంవత్సరము శ్రీరామ నవమి వేడుకల సందర్భంగా ఆ స్తూపం భక్తుల కోసం తెరవబడి ఉంటుంది.
సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఈ మందిరం లోపల విశాలమైన హాలులో సప్త అశ్వాలతో కూడిన రథం మీద shirdi సాయి ఆసీనుడై ఎంతో అందంగా భక్తులకు దర్శనమిస్తారు. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఈ మందిరంలో saibaba మనకి వివిధ రూపాలలో చాలా చక్కగా దర్శనమిస్తారు.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
శ్రీరామచంద్రమూర్తి రూపంలో దర్శనమిస్తున్న రామసాయి,
శ్రీ సాయి
ఆంజనేయ స్వామి రూపంలో దర్శనమిస్తున్న ఆంజనేయ సాయి, గణేశుడి రూపంలో దర్శనమిస్తున్న విఘ్నేశ్వర సాయి,
నమః.
శ్రీకృష్ణుడి రూపంలో దర్శనమిస్తున్న కృష్ణసాయి. అంతేకాదు, ఇక్కడ ఉన్న ప్రత్యేక విశేషం శ్రీ సాయి 105 అడుగుల భారీ విశ్వరూపం. భూమి నుండి 151 అడుగులతో తల ఎత్తి చూస్తే శ్రీ సాయిబాబా వారు ఆకాశాన్ని తాకుతున్నారా అనిపించే విధంగా అద్భుత దర్శనమిస్తారు. ఇది కదా సాయి విశ్వరూపం.
శ్రీ సాయినాథాయ నమః. ఓం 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 శ్రీ సాయినాథాయ నమః.
ఆకాశం నుండి సాయి దిగి భూమి మీదకు నడుచుకుంటూ వస్తున్నట్లు కనపడే ఆ సాయిబాబా విశ్వరూపం చూస్తే ఒళ్ళు గగుర్పాటుకు లోనవుతుంది. ఆ దర్శనం మానవ జన్మ ధన్యం. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః.
kondamadugu సాయి క్షేత్రం ప్రతి ఒక్కరూ దర్శించదగ్గ పుణ్యక్షేత్రం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై.